హాయ్, హలో, నమస్తే. Welcome back to our YouTube channel Deepthiram 19. Summer special చల్ల చల్లని బాదం మిల్క్ షేక్ ఇంట్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే చూపించబోతున్నాను. ఇది స్ట్రీట్ స్టైల్ బాదం మిల్క్ షేక్లా ఉంటుంది. ఎటువంటి కలర్స్ యూజ్ చేయలేదు, ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ ఏమీ యూజ్ చేయకుండా ఇంట్లోనే ఈజీగా బాదం మిల్క్ షేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. వేసవి కాలంలో చల్ల చల్లగా బాదం మిల్క్ షేక్ ఎవరికి తాగాలని ఉండదు చెప్పండి. ఫస్ట్ అయితే ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ అయితే బాదాంని ఓవర్ నైట్ నానబెట్టి తొక్క తీసి పక్కన పెట్టుకోవాలి. లేదంటే మీకు అప్పటికప్పుడే తయారు చేసుకోవాలి అనుకుంటే బాదాముల్ని ముందుగా వాటర్లో వేసి కాసేపు ఉడికించుకొని ఆ వేడి నీళ్ళలో బాదాముల్ని తీసి చన్నీళ్ళలో వేసి తీసుకున్నామంటే తొక్క అనేది చాలా ఈజీగా నీట్గా తొందరగా వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇప్పుడైతే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని అందులో ఒక హాఫ్ లీటర్ పాలు అయితే వేసుకున్నాను. నేను హాఫ్ లీటర్ పాలకి సరిపడే ప్రాసెస్ అంతా చెప్తున్నాను అనమాట. చూడండి, ఎక్కడ మిస్ కావద్దు. ఇప్పుడు పాలు అనేది కొద్దిగా మరిగిన తర్వాత కొద్దిగా తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ మరుగుతున్న పాలని సిమ్లో పెట్టి మరిగించుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకుని అందులో మనం ఒలిచి పెట్టుకున్న బాదం పలుకులను వేసి కొద్దిగా పాలను వేసి బాగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండర్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. స్మూత్ పేస్ట్ లాగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత మిగిలిన సగం పాలలో కస్టర్డ్ పౌడర్ అనేది కలుపుకోవాలన్నమాట. వెనీలా ఫ్లేవర్ ఉండే కస్టర్డ్ పౌడర్ని కలుపుకుంటున్నాను. 1 స్పూన్ వేసుకుంటున్నాను. నేను హాఫ్ లీటర్ పాలకు మాత్రమే చేస్తున్నాను. అదే 1 లీటర్ పాలు అయితే 2 స్పూన్స్ అట్లా వేసేసుకోండి. ఇప్పుడు పాలు అయితే ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకొని మనం మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న బాదం పాలను అయితే వేసుకోవాలి. వేసి బాగా కలుపుకొని కస్టర్డ్ పౌడర్ మిక్స్ చేసిన పాలను కూడా వేసి ఇలా తిప్పుతూ కలుపుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా పంచదారను అయితే వేసుకోవాలి. నేనైతే ఒక 3 స్పూన్స్ వరకు షుగర్ని యాడ్ చేస్తున్నాను. షుగర్ వేసిన తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా చిక్కగా అయ్యే వరకు ఏమీ ఉంచాల్సిన అవసరం లేదు. లైట్గా ఇలా చిక్కగా అయితే సరిపోతుంది. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా అవ్వాలన్నమాట. ఇలా చిక్కగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని అయితే వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత చల్లారనివ్వాలి. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఉంచేసాను. బాగా చల్లగా అయిన తర్వాత ఇప్పుడు దీన్ని మిక్సీలో వేసుకోవాలి. బాగా బ్లెండ్ చేసుకోవాలి. క్రీమీలాగా వచ్చేలాగా బ్లెండ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రావాలన్నమాట. బాగా చిక్కగా బాదం మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొన్ని కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే బాదం పలుకులనే కట్ చేసి వేస్తున్నాను. మీరు వేరే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉండే బాదం మిల్క్ని అయితే ఇంట్లో ఉండే పిల్లలు పెద్దలు అందరూ కూడా మంచి టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చు అనమాట ఈ సమ్మర్లో. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే రెసిపీ ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye friends, bye.